ఒకరు ప్రొడక్షన్ కావాలండి.
బాధితులందరికీ ఒక మాట చెప్తున్నా, నేను వాయిస్ ఫైవ్ న్యూస్ ఛానల్ నుంచి ఒక ఇద్దరు ఇప్పుడు దాకా దర్గామిట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పోలేదంట. ఒక ఇద్దరు వెళ్ళి ఎవరైనా మాట్లాడి సిఐ గారితో, ఎస్పీ సిఐ గారితో మాట్లాడాను. ఇప్పుడు ఎస్పీ గారి దృష్టికి విషయం వెళ్ళింది. వెళ్ళి ఒక కంప్లైంట్ పెట్టేస్తాను ఫస్ట్.
సార్ సార్ కంప్లైంట్ ఇస్తే మాకు ఎంత కూడా న్యాయం జరగదు సార్. ఎందుకు అంటే రెండు రోజుల క్రితం ఒక కంప్లైంట్ ఇచ్చాం. ఇస్తే పొద్దున్న వెళ్ళారు సార్, ఆయన సునీల్ గారు సార్ స్టేషన్ తీసుకెళ్లారు. ఆ లాయర్ గారు వచ్చి రెండు గంటలు వెళ్ళిన తర్వాత ఆయన తాగుతూ కార్లో డ్రైవ్ చేస్తూ స్టేటస్ పెట్టి ఏం తీసుకున్నారా అన్నాడు ఆయన. మేము ఎందుకు వెళ్తాం సార్ లీగల్గా? మాకేం పని? మేము మాకు ఎండీ రావాలి సార్ ఇక్కడికి. మాకు ఇక్కడ ఎండీ రావాలి, ఎండీతో మాట్లాడాలి, అప్పుడు మేము ఏం చేస్తాం చేస్తాం. వాడు ఎక్కడికి పోతాడు సార్? ఎన్ని రోజులు దాక్కుంటాడు మనిషి?
ఉండండి అని చెప్పాము.
మేము ఇంటిమేషన్ చేసి వచ్చాం సార్.
ఇంటిమేషన్ చేసి వచ్చాము. వాయిస్ రికార్డ్ వినండి.
ఇంటిమేషన్ చేయకుండా రాలేదు, ఇంటిమేషన్ చేసి వచ్చాం.
ఎండి వెళ్ళిపోయాడు, మీకు ఎవరు ప్రాపర్ రెస్పాన్స్ ఎవరు చెప్పారు?
వాళ్ళిద్దరే సార్, వాళ్ళే కట్టించుకున్నారు.
వాళ్ళిద్దరి మాటలు నమ్మి వేసాము.
వాళ్ళిద్దరే వాళ్ళిద్దరే మ్యానిపులేషన్స్.
వాళ్ళిద్దరు ఉంటే చాలు సార్.
వాళ్ళిద్దరు
ఏంది సార్, ఇప్పుడు లక్ష లక్షలు వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళు ఏదో బాగుపడతామని చెప్పి కట్టించుకొని
యాభై కోట్ల రూపాయలు స్కామ్ సార్ ఇది. యాభై కోట్లు
మీడియా తీసుకోండి, లక్ష కోట్లంట. వాళ్ళే ముందుకు వచ్చి చెప్తున్నారు. తీసుకోండి.
వచ్చినప్పుడు మాట్లాడిన తర్వాత సార్ ఏమన్నాడంటే నేను ఊర్లో లేను, ఎల్లుండి వస్తాను అన్నారు. సార్ వాళ్ళు ఇక్కడే ఉంటానన్నారు. సరే ఉండండి అని చెప్పినాడు. మమ్మల్ని లెక్కలు చూడమని చెప్పినాడు.
మీకు అసలు ఏం రేట్ ఉందని వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకున్నారు మీరు?
ఎవరు సార్?
మీకు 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 ఏం రైట్ ఉంది అసలు? డబ్బులు కట్టించుకున్నా కానీ మీకు అసలు ఏం రైట్ ఉంది?
రైట్ అంటే ఇప్పుడు మాకే సార్ ఎండి వచ్చి మాట్లాడతారు సార్.
మరి ఏ రకంగా ఏ రకంగా ఎంచుకున్నారు మాతోటి?
మేము ఇద్దరికే కట్టాం సార్.
కంపెనీ అకౌంట్స్ అన్ని తీయండి.
ఎంప్లాయీస్ అన్నప్పుడు ఎంప్లాయీస్ అన్నప్పుడు నాలుగు మీటింగ్లు పెట్టి అభయాస్తాలు ఎందుకు ఇవ్వాలి సార్ వీళ్ళు?
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరండి.
తీసేయడానికి మీరెవరండి? తీసేయడానికి మీరెవరు? తీసేయడానికి మీరెవరు?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు డబ్బుల గురించి అడిగితేనేమో ఎండి అంటున్నా కదా, నువ్వు తీసేదానికి ఏంటి అర్థం అర్థం అవ్వట్లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మళ్ళీ కంపెనీ మార్చి వేరే వేరే కంపెనీ మళ్ళీ మళ్ళీ ఆ, వేరే కంపెనీ.
కంపెనీ మార్చలేదు. విహాన్ ఫుడ్ చంపింది బ్రాండ్స్ అనేది లాంచ్ చేసుకున్నారు
ఏం బ్రాండ్స్?
సార్ ఒక బ్రాండ్ మీద
ఉన్నదానికే దిక్కు లేకపోతే మళ్ళీ వేరే వేరే
ఇప్పుడు ఒకటి సార్, కంపెనీ గురించి కూడా
ఖచ్చితంగా మీరు ఫ్రాడ్ చేద్దామని ఉద్దేశంతో
సార్,
హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎంప్లాయ్ హండ్రెడ్ పర్సెంట్
ఐదు వందల కోట్లు నష్టం చేశారు సార్ ఇక్కడ వీళ్ళు.
ఫ్రాడ్ చేయబోతున్నారు, మీ ఓనర్ ఏం చేయబోతున్నారు అనేది మీకు వచ్చే కమిషన్ల కారణంగా మీరు జనాలను మోసం చేశారు.
సార్, సార్
ఏం తిరగలేదు. మీరు ఈ మాటలు చెప్పకండి.
ఇంకోటి కూడా
ఆ?
చెప్పనిస్తున్నారా నన్ను?
ఈ ఊరే అన్నారు.
కొంచెం పక్క జరగండి. చెప్పండి చెప్పండి. ఆ.
ఖమ్మం సార్, ఆయన ఇక్కడ ఉన్నాడు.
నెల్లూరు ఏంది ఆయన సంబంధం? నెల్లూరు ఎందుకు పెట్టారు ఆఫీస్?
అది నాకు తెలియదు.
మీరు ఎంతకాలం నుంచి పని చేస్తున్నారు?
ఆరు నెలల నుంచి.
ఆయన చెప్తున్నారు.
చెప్పండి చెప్పండి చెప్పండి. ఆయన చెప్పనివ్వండి, తర్వాత మనం చెప్దాం కదా.
ఆయన చెప్తారు లేకపోతే
మార్చి మార్చిలో జాయిన్ అయ్యాను సార్.
ఇంతమంది మోసం చేయడం, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి
సార్. మోసం చేయాలా చేయాలా అని చెప్పి నేనేం వీళ్ళనేమో అందరినీ రప్పించలేదు. యూట్యూబ్ చూసినారు, ఆయన ఆఫీస్ పెట్టినారు, దాంట్లో ఎంప్లాయీగా మేము ఉన్నాం.
ఇప్పుడు సరిగా ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు లేనప్పుడు ఇటువంటి వ్యవస్థల మీద లేకపోతే స్వయం ఉపాధి మీద ఆధార- ఆధారపడతారు.
అందరికీ సార్.
దాన్ని మీరు దాన్ని మీరు ఆసరాగా తీసుకొని ఆ?
సార్. సార్ ఇప్పుడు తెలంగాణ తెలంగాణకి అంత
మీరు మీరు చీటింగ్ మీరు చేసింది.
సార్, ఇంకొక చిన్న మాట నేను చెప్తాను సార్.
మీరందరూ లోపల పోవాలి.
తెలంగాణ వాళ్ళు ఉన్నారు సార్.
మీ ఎండిఏడి మీ ఎండిఏడి
వస్తున్నారు సార్, మాట్లాడండి.
సార్ నేను షాప్ పెట్టి నాలుగు నెలలు అయింది. ఒక్క ఒక్కసారి పంపించారు సార్ స్టాకు. ఆ, ఆయన పిలిపియండి సార్, మాకు న్యాయం చేయండి. ఎండీని పిలిపియండి.
మూడున్నర లక్ష డబ్బులు కట్టాను, తీసుకున్నాను.
ఇట్లా స్క్రీన్ పెట్టండి. అవి ఇవి చూసి వచ్చాను. అది మళ్ళీ యాంకర్ యాంకర్
అదే సేమ్.
వాళ్ళు వాళ్ళే ముంచారు మమ్మల్ని.
ముంచింది సగం వాళ్ళే.
కింద ఉన్నారు వాళ్ళు. ఒకసారి
మేము మేము బలయ్యిందేదో బలయ్యాం సార్. ఇక ఈ వీళ్ళకి ఆన్లైన్ లో వచ్చే ఇటువంటి ప్రోడక్ట్స్ అటువంటి ప్రోడక్ట్స్ బాగుంటాయి, బాగలేని.
అంటే మీరంతా డబ్బులు ఉన్నారమ్మా? మీరంతా బాగా- మీరు well settled.
మేమందరం కూడా మధ్య తరగతి వాళ్ళమేనండి. ఏదో నర్సరీలకి వెళ్ళి ఎండల్లో వెళ్ళి పనులు చేసుకోకుండా ఎండల్లోకి వెళ్ళి పనులు చేసుకునే పని లేదు, షాపులో కూర్చొని దర్జాగా అమ్ముకోవచ్చు అని చెప్పి ఆ ఆశతో ఆ కకూర్తతనంతో మేము పెట్టినందుకు మమ్మల్ని నిండా ముంచేశారు. మాకులాగా ఇంకెవరో కూడా అవ్వబాకండి. ఏ ఆన్లైన్ లో కూడా ఉద్యోగాలు అని అంటే అట్రాక్షన్ మాత్రం అవ్వబాకండి. ఫ్రాంచైజీ ఏదైనా సరే, ఏదైనా నమ్మొద్దు. డబ్బులు కట్టి చాలా మోసం చేస్తున్నారు. చాలా అంటే చాలా మోసం చేస్తున్నారు. చచ్చిపోయే వాడు కూడా ఉన్నారు ఇందులో. ఇప్పుడు ఈ డబ్బులు
దయచేసి యాంకర్లు దీన్ని ఎంకరేజ్ చేయకండి.
యాంకర్స్ కూడా బాగా
రాంప్రసాద్
రాంప్రసాద్ యాంకర్స్ అందరూ వీటిని ఎంకరేజ్ చేయకండి.
కార్తీక దీపం
అయ్యగారు ఫోటో.
మధ్య తరగతి వాళ్ళే సార్ ఇందులో. ఒకళ్ళైతే ఒక ఆయనకైతే అసలు ఆ బ- మొన్న ఏడ్చుకుంటూ మాట్లాడతాడు సార్ ఆయన.
నేను సావడానికి సిద్ధంగా ఉన్నానంటే మేము మళ్ళీ ఓదార్చామండి.
సిద్ధంగా ఉన్నాను అంటున్నారు, ఏమీ లేదు ఆయన ఇక.
మాలాంటి వాళ్ళు ఇంకా
ఇందాకేదో చెప్పారు టీవీ యాంకర్లు యాక్టర్లు టీవీ యాక్టర్లు
టీవీ యాక్టర్లు కూడా పనిచేయరు సార్ నిజంగా మరి.
ఎవరైనా?
వీళ్ళు టీవీ యాక్టర్లు సుభాషిణి మేడము, దేవి మేడము, పల్లవి మేడము, అమ్మో, వీళ్ళు మహానటులు, మహానటులు సార్.
మీరు ఆ. మేడం
అసలు వాళ్ళ మాటలతో మమ్మల్ని చంపేశారు అసలు, కట్టేదాకా ప్రాణం తీసేశారు అసలు. ప్రాణం తీసేశారు.
తర్వాత
మాకు బెనిఫిట్స్ పెట్టమని, మాకు బెనిఫిట్స్ చేయమని, మేము డబ్బులు అడుగుతామని చెప్పి ఫోన్ ఎత్తడం మానేశారు సార్. మొన్న మొన్న ఫోన్ చే- ఆగండి, మొన్న ఫోన్ చేశారు. మొన్న ఫోన్ చేసి అంటారు, ఒక ఒక నగేష్ గారు అని ఉన్నారు సార్, సత్తుపల్లి బ్రాంచ్ నగేష్ గారు వైశాస్. ఆయనతో ఆయనతో ఏం చెప్పారంట, సార్ మీరు వేయాల్సిన అమౌంట్ ఉన్నాయి సెవెంటీ థౌసండ్, ఆ ఎయిట్తోనే మీకు బెనిఫిట్స్ చేస్తామని చెప్పారంట. సెవెంటీ థౌసండ్ అయితే ఆయనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ బెనిఫిట్ వేశారు. ఆ, ఇక ముందు ఇక మా- చూడండి, ఎవరికి వచ్చినా రాకపోయినా మీకు మాత్రం బ్రహ్మాండంగా వస్తాయని చెప్పారంట. అంటే ఎవరు అంటే సేల్ పేమెంట్ ఎవరు ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళ ఫోన్లు చేసి రకంగా పిలిపించుకోవటం. ఎవరు ప- the- Subhashini madam.
ఇంకొక పాయింట్ సార్.
ఇందులో సార్, పోలియో వచ్చినోడు, కాళ్ళు లేనోడు ఏంటి సార్, ఎంత మంది ఉన్నారు సార్, ఎంత మంది మోసం చేస్తారు సార్ ఆ రాస్కెల్ అసలు?
సేల్
Pregnant ladies, delivery.
Grameena home foods Nellore head office మన విజయ్ విజయ్ గారు ఎండి గారు అని చెప్పుకునే అతను ఇంచుమించు ఒక ఐదు వందల యాభై మంది నుంచి ఆరు వందల మంది దాకా ఫ్రాడ్ చేశారు సార్.
ఎంత ఉండొచ్చు ఫ్రాడ్?
యాభై కోట్ల రూపాయలు, యాభై కోట్ల రూపాయలు స్కామ్ ఇది.
Within five months.
Within six months sir, six months.
అంటే ఒక్కొక్క దగ్గర ఎంతమంది తీసుకో ఎంత ఎంతమంది
మూడున్నర లక్షలు తీసుకున్నాడు ఒక్కొక్కరి దగ్గర. మూడున్నర లక్ష,
చాలా మంది ఐదున్నర ఏడు కట్టిన
మూడున్నర లక్ష, ఐదున్నర లక్ష, పది లక్ష, పదిహేను లక్ష, ఇరవై లక్ష, అలా స్కేల్ ఇరవై లక్షలు. పదివేల రూపాయలు రెంట్ ఇస్తా అన్నారు. ఎనిమిది వేల రూపాయలు ఒక కుర్రోడు శాలరీ. మూడున్నర లక్షలకి రెండు రూపాయలు ఇంట్రెస్ట్ అంటే ఏడు వేల రూపాయలు ప్లస్ మన అమ్మిన దాని మీద మన సేల్స్ మీద థర్టీ పర్సెంట్ కమిషన్. ఎవడు ఆశపడకుండా ఉంటాడు సార్ మధ్యతరగతి కుటుంబం? ఒక మాట చెప్పండి. మేము ఎవడో పని చేసుకుంటే పదివేలు ఇచ్చేదానికంటే మూడున్నర లక్షల రూపాయలు కట్టితే నా సొంత షాపు, నా సొంత షాపులో కూర్చుని ఏదో ఓనర్ కింద ఫీల్ అవ్వచ్చు, రెంట్తో మనకు సంబంధం లేదు కదా, కుర్రోడు జీతం వస్తుంది కదా, మళ్ళీ కమిషన్ వస్తుంది కదా, ఇంట్రెస్ట్ వస్తుంది కదా మూడున్నర లక్షలకి అనే ఆశతో ఎదరికొచ్చి మోసపోయారు సార్.
అది ఫైవ్ ఇయర్స్
కేవలం ఎమోషనల్ బ్లాక్ మెయిల్.
సార్ నేను కొండల్లో నుండి వచ్చాను సార్, పాడేరు నుండి వచ్చాను సార్, వైజాగ్ దగ్గర పాడేరు నుండి కొండలు సార్ అయ్యి.
ఓకే, కానీ నేను రెండు విషయాలు చెప్- ఇందాక చెప్తా, మళ్ళీ చెప్తున్నా. మనం అరిచి ఫైట్ చేసినంత మాత్రాన మీ డబ్బులు రావు. మీ డబ్బులు రావాలంటే వాళ్ళు అక్కడ ఉండాలా, ఎండి రావాలా? ఎండి రావాలంటే వీళ్ళు ఫోన్ చేసినంత రారు. మీకు న్యాయం చేయగలిగేది పోలీసులు మాత్రమే.
ఆహా, అంటే ఫస్ట్ ఎమ్మెల్యే గారి దగ్గరికి
ఫస్ట్ చెప్పిన అవుట్ లైన్ మీకు న్యాయం చేసేది, మీ డబ్బులు ఎక్కడ రూటింగ్ అయ్యాయి, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఆ డబ్బులు మీకు వెనక్కి రావాలంటే ఆ లెక్క తయారు చేసింది పోలీసులే. మీరు దగ్గర పోలీసుల దగ్గర పోవాల్సిందే. దీనికి డోర్ పెట్టుకోమాకండి. రెండోది.